ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే please.
Hi friends, welcome back to Venuteja online sarees. ఈరోజు వీడియో వచ్చి 1 గ్రామ్ గోల్డ్ పట్టు శారీస్ అండి. చాలా బాగుంటాయి ఈ శారీస్ అయితే, చాలా త్వరగా అయిపోతున్నాయండి. ఈ ఫోల్డింగ్ వచ్చిన శారీస్ ప్రైస్ కూడా మీకు చాలా తక్కువ అండి, 1000 రూపీస్ మాత్రం పడుతుంది. ఏ శారీ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. హెవీ బార్డర్ వస్తుంది, శారీ చివరి వరకు కూడా ఇదే డిజైన్ ఉంటుంది. సపరేట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ అయితే బ్రాకెట్ బ్లౌజ్ వస్తుందండి. అన్ని శారీస్ కూడా అదే బ్లౌజ్ కాంబినేషన్ అయితే చాలా క్లాస్గా ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. చాలామంది అడుగుతున్నారు క్యాష్ ఆన్ డెలివరీ అని. క్యాష్ ఆన్ డెలివరీ మా ఊరికి లేదండి, అందుకోసం ఆన్లైన్ పేమెంట్ పెట్టాము. ఆన్లైన్ పేమెంట్ చేసినా కూడా మీకు ఏం డౌట్ అవసరం లేదు. మేము ఇప్పుడు పెట్టింది కాదండి, ఇప్పుడు నుంచో అమ్ముతున్నాం శారీస్ అయితే. మనకి 3 lakh subscribers ఉన్నారు. మా ఛానల్ ఎక్కడికి పోదు. మీరు నమ్మకంగా అమౌంట్ వేయండి, గ్యారంటీగా పంపిస్తాము. This pink colour. Next వచ్చేసి వైలెట్ కలర్ అండి. డిజైన్స్ అయితే ఈసారి బాగున్నాయండి, అన్నీ కూడా హెవీ డిజైన్స్లో వచ్చేసాయి. కొంచెం హెవీ డిజైన్ వస్తే ఈ పట్టు క్వాలిటీలో చాలా బాగుంటాయి. బార్డర్ కూడా హెవీగా ఉంటుంది కాబట్టి శారీ అంతా కూడా చాలా క్లాస్గా ఉంటుంది. జస్ట్ స్మాల్ డిజైన్లో ఉంటుందండి. ఇదైతే ఆరెంజ్ కలర్ కాంబినేషన్. మొత్తం ఇదే ఫ్లవర్ వస్తుందండి శారీ మొత్తం కూడా. పళ్ళు కాంబినేషన్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఈ వీడియోలో చూపించే శారీస్ అన్నీ కూడా సేమ్ ప్రైస్ ఉంటాయండి. ఏదైనా శారీ కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి, ఇక్కడ డిస్ప్లే అవుతుంది వాట్సాప్ నెంబర్ అండి. చాలామంది అడుగుతున్నారు వాట్సాప్ నెంబరు, కాల్ చేస్తున్నారు. కాల్ చేయొద్దండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఏ శారీస్ కావాలన్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి, అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వీడియోని లైక్ చేయండి చాలు. అందరూ కూడా వీడియోని లైక్ చేస్తే మన ఛానల్ కొంచెం సపోర్ట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోలు వస్తాయి మన ఛానల్ నుంచి అయితే. డైలీ కూడా 2 వీడియోస్ అనేవి వస్తాయండి. ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. This light coffee colour కాంబినేషన్లో ఉంటుంది. లైట్ కలర్ చాలా క్లాస్గా ఉంటుంది కలర్ అయితే. బార్డర్స్ అయితే హైలైట్గా ఉంటాయండి. ఈ శారీస్కి వచ్చే బార్డర్స్ అన్నీ కూడా మంచి కలర్ కాంబినేషన్లో వచ్చేసాయి. ఈ వీడియోలో ఉందో నా కామెంట్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching friends. In the next video.